నమస్కారం సార్.
శాంతి భద్రతలు ఉండాలి, ఊరికి మౌలిక సదుపాయాలు అరేంజ్ చేయండి.
నియోజకవర్గంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మరి ఉలవల బాబ్జీ గారి యొక్క నిర్వహణలో ఈ రోజున పెద్ద ఎత్తున మూడు అన్నా క్యాంటీన్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా వంద క్యాంటీన్లు ఈ రోజు రాష్ట్రంలో ఓపెన్ చేస్తే నూటికి నూరు శాతం ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మరి ఓపెన్ చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారికి దక్కుద్దని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ప్రతి పేదవాడు కూడా అన్నదాని ఈ యొక్క అన్నా క్యాంటీన్లో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా ఆకలిని తీర్చుకునే విధంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే మరి మన పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ వర్ధంతి జయంతి కార్యక్రమాలు జరిగినప్పుడు ఒక పూటకు పదివేల ఐదు వందల రూపాయలు అవుతుంది. తప్పనిసరిగా దాతలు కూడా ఇందులో మిళితమయ్యి, ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, తప్పనిసరిగా దాతల పేర్లు ఆ రోజున అన్నా క్యాంటీన్ మీద పెట్టి వారికి శుభాశీస్సులు తెలియజేయడానికి పూర్తి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ, ఏదైతే ఇచ్చిన మాట నిలుపుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పేదలకు ఆకలి తీర్చే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం, దీన్ని పూర్తి స్థాయిలో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ పూర్తి స్థాయిలో మద్దతు పలికి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మరొకసారి వీరందరికీ కృతజ్ఞతలు.
బేరం ఆడుతాం మళ్ళీ.
ఈ ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణం. ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్లను తిరిగి పునఃప్రారంభించడం జరిగింది. ఈరోజు తాడేపల్లిగూడెంలో మూడు అన్నా క్యాంటీన్లు ఉంటే మరి ఈ రోజున పుట్టినరోజు జరుపుకుంటున్న మా అన్నయ్య బొలిశెట్టి శ్రీనివారు శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా మూడు అన్నా క్యాంటీన్లు కూడా మరి వలవల బాబ్జీ గారి సారథ్యంలో మరి చాలా ఘనంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇందాక తమ్ముడు సోదరుడు శ్రీధర్ చెప్పినట్టుగా ఎవరికైనా జయంతులు వర్ధంతులే కాకుండా పుట్టినరోజులు ఎన్ని కార్యక్రమాలు వారి శక్తి కొలిది కూడా డొనేషన్లు ఇవ్వాలని మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా దానికి దిశగా నేను ఒక పాతిక వేల రూపాయలు అన్నా క్యాంటీన్కి డొనేషన్ ఇస్తున్నానని ఈ సందర్భంగా మరి ఈ ఏళ మా అన్నయ్య ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా ఈ అన్నా క్యాంటీన్కి పాతిక వేల రూపాయలు డొనేషన్ ఈ సందర్భంగా ఇస్తానని చెప్పి తెలియపరుచుకుంటున్నాను.
అది నచ్చేది.
Thank you.
తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు ఈ రోజు, నిన్న ఒక అన్న క్యాంటీన్, ఈ రోజుతో వంద క్యాంటీన్ని చంద్రబాబు నాయుడు గారి యొక్క కళ అన్నమాట. ప్రతి పేదవాడు భోంచేయాలి, ప్రతి పేదవాడు అన్నం ఉండాలి, ఎక్కడా కూడా పస్తులతో ఎవరు ఉండకూడదని రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఒక సంవత్సర కాలంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం అప్పుడు మనం రన్ చేసాం. ఆ తర్వాత ఈ దుర్మార్గపు ప్రభుత్వం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్న క్యాంటీన్లన్నీ తీసేసి నిరుపేదలు కడుపు కొట్టినటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి. దాన్ని మళ్ళీ ప్రజలందరూ కడుపు నిండే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ నిరుపేదను ఆదుకోవాలని ఆలోచనతో పనిచేస్తున్న వ్యక్తులు. దానికి అనుగుణంగా ఇక్కడ ఉన్న లీడర్స్ అంతా కూడా ఇవాళ చూశారు మీ స్పందన. ప్రతి చోట కూడా పేదవాడికి ఉచితంగా ఏదో పెట్టాలి, అనవసరంగా మనం డబ్బు ఖర్చు పెడతాం కంటే మన సరదాగా క్యాంటీన్కి వచ్చి పది మందికి టిఫిన్లు పెట్టించండి, భోజనాలు పెట్టించండి, వాళ్ళ ఆకలి తీర్చండి, మీకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు నాకు ఏంటంటే ఎంత ఆనందం అంటే, ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మరి ఈ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసుకునే అవకాశం కల్పించిన ఆ భగవంతుడికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు. అనుకోకుండా ఇవాళ పదహారు తారీఖు పుట్టినరోజు, పదహారో తారీఖే మేము ఓపెన్ చేయడం, అందరూ కూటమి సభ్యులు అందరూ కలిసి ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసే అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, మీ ఆశయాల్ని ప్రజల కోసం పనిచేస్తాం, మీ ఆశయాన్ని ప్రజల్లో తీసుకెళ్తాం, ప్రజల కోసమే పనిచేస్తామని కూడా మీకు తెలియజేసుకుంటూ పది మందికి ఆకలి తీర్చే విధంగా మేమంతా కలిసి పనిచేస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాం సార్. తప్పనిసరిగా ఏ పేదవాడికి ఆకలి లేకుండా చూసి బాధ్యత నేను తీసుకుంటా. ఎవరైనా మీకు అన్నం అని ఆకలేస్తే నాకు ఫోన్ చేయండి, ఇమీడియట్గా మీకు భోజనం పెట్టి బాధ్యత నేను తీసుకుంటాను.
రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ కార్యక్రమాలను ఇక్కడ తాడేపల్లిగూడెంలో మూడు క్యాంటీన్లు పెట్టడం జరిగింది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ క్యాంటీన్లు అన్నీ మూతపడిపోయినాయి. మూతపడిపోతే మేము ప్రతి మంగళవారం తొంభై ఐదు తొంభై ఏడు వారాల పాటు ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. అంతేకాకుండా ఏ రోజునైతే మరి అన్న క్యాంటీన్లు ఓపెన్ అవుతాయో ఆ రోజు దాకా చేస్తానన్నో ఆ ప్రకారంగా చేసాం. ఈవేళ మా శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈవేళ ఆయన పుట్టినరోజు సందర్భంగా కూడా కలిసి వచ్చింది. ఈ మూడు క్యాంటీన్లు కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈవేళ వీటి గురించి అవాకులు చవాకులు ఎవరైనా పేలితే ప్రజలే బుద్ధి చెప్తారు. ఎవరు చూడక్కల, ప్రజలు ఒకసారి అయిపోయింది, ప్రజలు ఖచ్చితింపుగా బుద్ధి చెప్తారు.
ఒకసారి చెప్పారు కదరా, ఒకసారి చెప్పారు, ఆయన సిగ్గురాలేదు.
ఏడు సార్లు ఐదు సార్లు చెప్పారు, మరి ఇంకా కూడా బుద్ధి వచ్చినట్టుగా కనపడతలేదు. మరి భగవంతుడే అతన్ని చూస్తాడని చెప్పి తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ప్రజల అవసరాలకు అనుగుణంగా ఇక్కడ పనిచేస్తుంది. అలాగే మా శాసనసభ్యుడి ఆధ్వర్యంలో ఇప్పటికే రోడ్లకి చాలా నిధులు తేవడం జరిగింది. ఇంకా మరి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేసుకుని ఈ ఇక్కడ ఏ అయితే కుంటుపడిపోయిన మరి పరిశ్రమలు ఉన్నాయో, కుంటుపడిపోయిన రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా మరి మళ్ళీ పునర్నిర్మాణానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇప్పుడు రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు మరి మీ కమిషన్ల కారణంగా ఇక్కడ ఆగిపోయింది. కానీ ఈవేళ మరి మా శాసనసభ్యుడు ఆ రోజునే మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడే దానికోసం అని ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. మళ్ళీ ఈ రోజున ఆయనకు అవకాశం వచ్చింది. మరి ఆయన చేతి ద్వారా ఆయన చేతి ద్వారానే ఒక సంవత్సరం టైము, ఒక సంవత్సరంలో రెండో సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ఓపెన్ చేసి తీరుతామని చెప్పి తెలియజేస్తూ.
ఓపెన్ చేస్తామని చెప్పు, ఓపెన్ చేస్తామని చెప్పు.